రెవెన్యూ అధికారి సంతకాన్ని ఫోర్జరీ చేసి ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులకు పట్టా చేశారనే ఆరోపణలపై ముగ్గురు తహసీల్దార్లను నల్గొండ పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. నల్గొండ జిల్లా నిడమానూరు మండలం తుమ్మడంలో సర్వే నంబరు ఎనిమిది వందల నలభైలో పద్నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. దానిని స్థానికంగా పనిచేస్తున్న వీఆర్ఓ రెండు వేల ఏడులో తహసీల్దార్గా పనిచేసిన విద్యాసాగర్ పేరుతో సంతకం ఫోర్జరీ చేసి ప్రైవేటు వ్యక్తులకు రెండు వేల పద్దెనిమిదిలో పట్టాలిచ్చినట్లు తెలిసింది. అప్పుడు నిడమానూరుకు తహసీల్దార్లుగా పనిచేస్తున్న ముగ్గురు అధికారులు డిజిటల్ సైన్తో పాటు పట్టాదారు పాస్ పుస్తకాలను మంజూరు చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ వ్యవహారంపై స్థానిక వ్యక్తి హైకోర్టుకు వెళ్లడంతో అక్రమాలు నిజమేనని తేలాయి. దీంతో నిందితులుగా ఉన్న అధికారులపై రెండు వేల ఇరవై రెండులో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. రెండేళ్ల క్రితం ఎఫ్ఐఆర్ నమోదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని సదరు వ్యక్తి తాజాగా మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. జిల్లా పోలీసు ఉన్నతాధికారిని ప్రత్యక్షంగా హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. దీంతో ఇద్దరు తహసీల్దార్లు, వీఆర్ఓను నల్గొండ పోలీసులు బుధవారం అదుపులోకి తీసుకున్నారు. మరో అధికారి పరారీలో ఉన్నట్లు తెలిసింది. విచారణ అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని నల్గొండ ఎస్పీ చందన దీప్తి తెలిపారు.